హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడర్న్ హర్షిని. చూస్తున్నారా ఎక్కడ మేకప్ వేసుకుంటున్నానా అని చెప్తున్నారండి. ఇది Photoshoot కోసం మేకప్ అనమాట. సో చాలా వ్లాగ్స్ పెడుతున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ వ్లాగ్స్ పెడుతూ ఉన్నాను కదా మన ఛానల్లో. ఒకసారి నా మేకప్ వ్లాగ్ కూడా పెడదాము, మీ అందరికి చూపిద్దామని చెప్పేసి ఇది జస్ట్ తీసాను అనమాట. చాలా బాగా చేశారు ఆవిడ మేకప్. ఉపేందర్ గారు Photoshoot చేశారని చెప్పాను కదా మిస్ యూనివర్స్ టైంలో. ఎప్పుడో తీసిన వీడియో అండి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్న. అరౌండ్గా ఫోర్ మంత్స్ అవుతుంది ఈ వీడియో తీసి. చూడొచ్చు. అంటే టోటల్ నేను ఫోర్ కాస్ట్యూమ్స్లో Photoshoot చేశాను అనమాట. ఫస్ట్ బ్రైడల్ లుక్ వేశారు, బ్రైడల్ లుక్ తర్వాత ఇప్పుడు వెస్ట్రన్ లుక్ కోసం చేంజ్ చేస్తున్నారనమాట. ఐ మేకప్ లుక్ మొత్తం సెట్ చేస్తున్నారు. అంటే చాలా అంటే చాలా బాగా చేశారండి మేకప్ తను. లైక్ మనకి హెయిర్ స్టైల్ కానీ, మేకప్ కానీ, ఐ మేకప్ కానీ, స్కిన్ టోన్ మ్యాచ్ అయ్యేలాగా కాస్ట్యూమ్స్కి తగ్గట్టుగా చాలా బ్యూటిఫుల్గా చేస్తారండి. మీ అందరికీ తెలుసండి ఆర్టిస్ట్కి మోడల్కి మేకప్ ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసు. సో మీ అందరికీ తెలుసు నేను యాక్టింగ్లో మోడలింగ్లో నన్ను నేను ప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాను. సో మనం ఒక మోడల్గా ఎదగాలన్నా యాక్టర్గా ఎదగాలన్నా కూడా ఫోటోషూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫోటోషూట్స్కి మేకప్ అనేది అంతే ఇంపార్టెంట్. మనకి ఒక ఆర్టిస్ట్కి Photoshoot ఫోటో పోర్ట్ఫోలియో ఎంత ఇంపార్టెంటో, సో పోర్ట్ఫోలియో Photoshoot కోసం మేకప్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. So this is my look అనమాట. టోటల్ లుక్ స్టార్టింగ్ మేకప్ కూడా అది నీకు మీకు యాడ్ చేస్తాను చూపించడానికి. జస్ట్ ఇది చేంజ్ చేస్తున్నారనమాట, లుక్ చేంజ్ చేస్తున్నారనమాట. ట్రెడిషనల్ నుండి వెస్ట్రన్కి లుక్ చేంజ్ చేయడం అనమాట. My favourite colour yellow colour మీ అందరికీ తెలుసు కదండి. సో ఎల్లో కలర్ వెస్ట్రన్ డ్రెస్లో చేశాను. లిప్ లిప్ బామ్ రాసేసి లిప్ కూడా గ్లాసీగా చాలా బాగా చేస్తారు. ఇది మేము రిసార్ట్లో Photoshoot చేసాము. సో ఇది ఇవన్నీ కూడా తనే తీసుకొచ్చారనమాట, అన్నీ బ్రాండెడే. This is basic starting makeup అనమాట. ఇది వెస్ట్రన్ ట్రెడిషనల్ లుక్ అని చెప్పాను కదా, హాఫ్ శారీలో. హెయిర్ స్టైల్ ఏం కంప్లీట్ కాలేదు, జస్ట్ మేకప్ ఫినిషింగ్కి వస్తుంది. సో నాకు మేకప్ వేసేటప్పుడు అయితే భయంకరంగా స్వెట్ అవుతుందండి. అందుకనే హ్యాండ్లో హ్యాండ్ ఫ్యాన్ ఒకటి కంపల్సరీ క్యారీ చేస్తాను. షూట్స్ అప్పుడు కానీ, మేకప్ వేస్తున్నప్పుడు కానీ, ఫోటోషూట్స్ అప్పుడు కానీ హ్యాండ్ హ్యాండ్ ఫ్యాన్ అనేది కంపల్సరీ. ఎందుకంటే మేకప్ పడ్డా లైట్ పడ్డా కూడా నాకు ఊరికనే స్వెట్ అయిపోతుంది, బాడీ అంతా స్వెట్ అయిపోద్ది, ఫేస్ అంతా స్వెట్ స్వెట్ అనిపిస్తుంది. అందుకనే హ్యాండ్ ఫ్యాన్ కంపల్సరీ క్యారీ చేస్తాను. సో ట్రెడిషనల్ షూట్కి వచ్చేసరికి మనకి ఐ మేకప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి బ్యూటిఫుల్ లుక్ రావాలంటే ఐ మేకప్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో మన కాస్ట్యూమ్స్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా, మరీ హై కాకుండా మరీ లో కాకుండా మీడియం రేంజ్లో మేకప్ వేయించాను. ఓవర్ మేకప్ కూడా నాకు నచ్చదనమాట. చాలామంది తెల్లగా పింకీ పింకీస్కి వేపిస్తారు. నా skin tone skin tone match అయ్యేలాగా వేసుకొని దానికి కొంచెం హైలైట్స్ చీక్స్ కానీ ఐబ్రోస్ కానీ లైక్ ఇవి కొంచెం మనం హైలైట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఓవర్ మేకప్ వేసినా కూడా మనకి తెలిసిపోతుంది కదండి, అంత మేకప్ అయితే అవసరం లేదు. సో కాబట్టి నేను లైట్ మేకప్ వేసాను అనుకుంటున్నాను. మేకప్ అయిపోయింది. తర్వాత జ్యువెలరీ. మనకి వెస్ట్రన్ వెస్ట్రన్ వేర్కి అయితే జ్యువెలరీ అవసరం లేదు. బట్ ట్రెడిషనల్ వేర్కి అయితే కంపల్సరీ బ్యాంగిల్స్ కానుండి, మెడలో సెట్ కానుండి, పాపిడి బిళ్ళ కానుండి అన్నీ అవసరం ఉంటుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ నాకు హెయిర్ స్టైల్ తను చేస్తుంది. పాపిడి బిళ్ళ అన్నీ పెట్టి చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు. She is very nice person అనమాట. మీకు ఎవరికైనా మేకప్ కావాలంటే నాకు చెప్పండి. ఆవిడ కాంటాక్ట్ నాకు కామెంట్ చేస్తే తన కాంటాక్ట్ మీకు ఇస్తాను ఇన్బాక్స్లో. చాలా బాగా చేస్తారు తను. హెయిర్ స్టైల్ అయిపోతుంది. తను ఇయర్ రింగ్స్ ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఫైనల్గా షూట్ ఎలా వచ్చింది, షూట్ షూట్లో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న విజువల్స్ తీస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో ఆ విజువల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. వాయిస్ ఓవర్తో లేకపోతే మ్యూజిక్తో కానీ ట్రై చేస్తాను. ఛానల్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే కొంచెం ఇంక్రీజ్ అయ్యేలాగా చూడండి. ఇప్పుడే మానిటైజేషన్ అవుతుంది. I need all your support. Me support అంతా నాకు కావాలి. పంక్ తీసాను. పంక్ తీసిన తర్వాత లైట్గా ఫ్రంట్లో బఫేలాగా రౌండ్ చేసేసి బఫేలాగా పెట్టింది. హెయిరు సెంటర్ పాపిడి. ట్రెడిషనల్ వేర్కి అయితే కంపల్సరీ సెంటర్ పాపిడి పెడతాను. వెస్ట్రన్ వేర్కి అయితే అసలు నేను జడ వేయను, స్టైల్ ఏం చేయను, లూజ్ హెయిర్ అలా వదిలేస్తూ ఉంటాను. కాబట్టి హెయిర్ స్టైల్ కానివ్వండి, మేకప్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఇంపార్టెంట్ షూట్ కోసం. ఇది ఇది మొత్తం కూడా రిసార్ట్లో జరిగింది షూట్ అనేది. రిసార్ట్లో చాలా బాగుందండి. మేము అది రిసార్ట్ అనేది రెంట్కి తీసుకున్నాం. అవర్స్ వైజ్గా, డేస్ వైజ్గా రెంట్కి ఇస్తారు. అది మనం ఎప్పుడు ఇంట్లోనే చేస్తూ ఉంటాం, ఫోటోషూట్స్ అవుట్డోర్లో చేస్తూ ఉంటాం కదా. మనం కొన్ని ఫోటోషూట్స్ ఇలా రిసార్ట్స్లో వెళ్ళి చేస్తే కూడా మనకి బ్యాక్గ్రౌండ్ కానీ అవుట్ఫుట్ కానీ చాలా బాగా వస్తుంది. సో ఫైనల్లీ నా లుక్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా? ఇది నా లుక్ అనమాట ఫైనల్గా ట్రెడిషనల్ వేరు. ఫస్ట్ అంతకుముందు ఒక వ్లాగ్ పెట్టాను కదండి, అది రెడ్ కలర్ డ్రెస్లో రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను, ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నాను, తర్వాత ఈ హాఫ్ శారీ వేసుకున్నాను, తర్వాత ఒక చిన్న అంటే వెస్ట్రన్లోనే కొంచెం లిటిల్ బోల్డ్ షూట్ ఒకటి చేశాను అనమాట. టోటల్ ఫోర్ కాస్ట్యూమ్స్లో Photoshoot అయితే చేసింది. ఇది ఎప్పుడు మిస్ యూనివర్స్ ట్రాన్స్కి వెళ్ళినప్పుడు. ఈ ఫోటోషూట్లోనే నేను వీడియో షూట్ కూడా కవర్ చేశాను అనమాట. తర్వాత ఎడిటింగ్ చేసి మిస్ యూనివర్స్కి ప్రోమో కోసం ఆ వీడియో షూట్స్ అన్నీ కూడా వాడారనమాట. This is what నా యూట్యూబ్ ఛానల్కి, లైక్ నా ఫోటోషూట్కి జరిగినటువంటి మేకప్ అనమాట ఇది. సో ప్లీజ్ మీరు వాచ్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. I need all your support. So how I'm looking, ఎలా కనిపిస్తున్నానో కామెంట్ చేయండి. Thanks for watching. I need all your support.